శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రోజు నా వీడియోలు చూస్తున్నారా? చాలా సంతోషం అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. నాకు చేతనైనంత వరకు వారికి సహాయాన్ని అందిస్తున్నాను. ఈ యొక్క యూట్యూబ్ యొక్క ఉద్దేశం మేమేదో దీంతో ఆర్థికంగా సంపాదించాలని కానీ ఏదో బాగుపడాలని కానీ కాదు. ఆ సర్వేశ్వరుడు, ఆ మహాతల్లి సరస్వతి నాకు అన్ని రకాలుగా ఆనందాన్ని, ఆ మంచి ఆరోగ్యాన్ని, మా కుటుంబంలో అందరినీ హ్యాపీగా ఉంచింది. మేము ఏదైనా సహాయం చేయాలన్న ఉద్దేశం అయితే కానీ వేరే కాదు. ఇతరత్ర యూట్యూబ్లో ఉండబడే జాతకులు వాళ్ళు చెప్పేటి అన్నీ విన్న తర్వాతనే నేను ఇది చేస్తున్నాను. ఎందుకంటే లేనిపోని అపోహలు కల్పించి శాస్త్రానికి విరుద్ధంగా వారికి తోచిన విధంగా డబ్బులు దోచేస్తున్నాను ఉద్దేశంతో చేస్తున్నాను. ఈరోజు డబ్బు నిలవాలంటే మనం మన ఇంట్లో ఎంత కష్టపడ్డా కానీ డబ్బులు నిలవకుండా చాలా ఇబ్బంది పడతాం. ఇంట్లో నలుగురు సంపాదిస్తారు, యజమాని సంపాదిస్తాడు, పిల్లలు సంపాదిస్తారు, తన కూతురు సంపాదిస్తుంది, ఇంకా ఇంటి బాడుగలు కూడా వస్తాయి. కానీ వారి దగ్గర డబ్బు నిల్వలు ఉండవు, ఎప్పటికీ అప్పులే, లేదా ఏదైనా చిట్టీలు కట్టి టెన్షన్ టెన్షన్ టెన్షన్గా అవుతూ ఉంటారు. అది ఎందుకు జరుగుతుంది? దాన్ని మనం ఎలా చేసుకోవాలి? మరి క్రమశిక్షణగా లేమా అంటే క్రమశిక్షణగా ఉన్నాం, పద్ధతి ప్రకారంగా ఉన్నాం. ఏమైనా దుబారా ఖర్చులు చేస్తున్నామంటే అవి కూడా లేవు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? మరి అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు, సంపాదిస్తున్న వాళ్ళు చాలా చక్కగా పొదుపు చేస్తున్నారు. వారు ఏదో విధంగా ఇంత స్థలాన్నో, ఇంత బంగారాన్నో, లేకపోతే ఏదైనా ఒక వివాహాన్నో, ఏదైనా శుభకార్యాన్నో చేస్తున్నారు. మనం మాత్రం ఏ చేయాలన్నా కానీ మనం మన దగ్గర డబ్బులు ఉండి కూడా ఏదో విధంగా మన దగ్గర లేక అప్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎందుకు జరుగుతుంది? ఈ డబ్బులు నిలవకపోవడానికి, కుటుంబాలలో కలతలు ఏర్పడడానికి కారణాలు ఏమిటి? ఆ విషయం గురించి మాట్లాడుతున్నానండి. మనము ఎంత కష్టపడి పొదుపు చేసినా నిలవకపోవడానికి కారణం ఉంటుంది జాతకంలో సమస్యలు. జాతకంలో కనుక సరైన గ్రహాలు లేకపోతే 2 కానీ 11 కానీ 5 కానీ స్థానాలు ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుండి రెండవ స్థానం ధనస్థానం అంటారు దాన్ని. దాన్ని బట్టే వారి యొక్క ధన నిల్వలు తెలుస్తుంది. 11వ స్థానం ఏమిటి? అది లాభస్థానం అంటారు దాన్ని లగ్నం నుండి. ఈ రెండు స్థానాలలో మంచి గ్రహాలుండి మంచి క్షేత్రంలో ఉండి ఆ గ్రహాధిపతులు మంచి ఉచ్చలో కానీ ఉంటే వారికి ఏ లోటు ఉండదు. తెలియకుండానే వారి దగ్గర డబ్బులు వచ్చాయంటే అవుతుంది. పిసినారితనంగా కాదు, డబ్బులు ఖర్చు పెడతారు, నిల్వ ఉంటాయి. కానీ ఆ రెండు స్థలాలలో కనుక లేకపోతే చాలా ఇబ్బంది. రెండో స్థానం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రెండో స్థానము ధనానికి సంబంధించింది, కుటుంబానికి సంబంధించింది, వాక్కుకు సంబంధించింది.
మన భాష ఎవరైతే యజమాని ఉంటాడో వారి భాష చక్కగా ఉంది అనే అర్థం ఏమిటంటే, రెండో ఇంట్లో కనుక గురువు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ మంచి గ్రహాలు కానీ ఉంటే వారు చాలా నెమ్మదిగా నింపాదిగా మాట్లాడతారు. ఆటోమేటిక్గా కుటుంబంలో కలతలు లేకుండా బ్యాలెన్సింగ్గా చేస్తారు. దాంతోపాటు కుటుంబంలో మంచి గ్రహాలు ఉన్న సందర్భంలో వారికి ఆర్థికంగా వెసులుబాటు అనేది జరుగుతూ ఉంటుంది. చక్కగా పొదుపులు అవుతాయి, వాళ్ళకి కావాల్సిన అవసరాలకు వెచ్చిస్తారు. దాంతోపాటు వారు ఎంత సంపాదించినా కానీ అది తరిగిపోకుండా ఉంటూ ఉంటుంది. ఇకపోతే 11వ స్థానం, అది లాభస్థానం అంటారు దాన్ని. మనకు ఏదైనా వృత్తి చేసినప్పుడు ఆ లాభాలు ఎలా వస్తాయి, ఆ లాభాలు ఏ విధంగా మనం రాబట్టుకోవాలనే అంశాన్ని తెలియజేస్తుంది. అక్కడ కూడా సరైన గ్రహాలు లేకుండా ఆ యొక్క 11వ అధిపతి కనుక వ్యయస్థానంలో ఉండి కానీ, లేదా దుబారా స్థానంలో ఉండి కానీ, లేదా ఏ చెడు గ్రహంతో కలిసినప్పుడు కానీ మనం ఎంత కష్టపడ్డా కానీ ఆ డబ్బులు మన దగ్గరికి రావు. అనుకుంటాం వ్యాపారం బ్రహ్మాండంగా నడుస్తుంది, రోజుకు 5,000 10,000 లాభాలు వస్తాయి, కానీ ఆ లాభాలు మనకు మాత్రం అవి అందుబాటులోకి రాకుండా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అది ఇకపోతే 12వ ఇల్లు కూడా వ్యయస్థానం అని చెప్తారు. ఆ 12వ ఇల్లు వ్యయస్థానంలో కూడా సరిగా కనుక లేకపోతే జరుగుతాయి. ఇక ముఖ్యమైన విషయం, ఎవరి జాతకంలోనైనా కానీ 5వ ఇల్లు ఇంటెలిజెన్స్ అంటారు దాన్ని, సంతాన స్థానం అంటారు, జ్ఞానస్థానం అంటారు. ఆ 5వ ఇల్లు కూడా సరిగా లేకపోయేది ఉంటే నీకు తెలివి తక్కువతనం వల్ల, ఇంటెలిజెన్స్ లేకపోవడం మూలంగా దుబారా ఖర్చులు ఎక్కువగా చేసేసి, 5వ ఇల్లు సంతాన స్థానం అని అందరూ అంటారు, కానీ దానికి జ్ఞానం, ఇంటెలిజెన్స్ అనేది అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. అది తర్వాత దాంట్లో కూడా దుష్టగ్రహం ఉండేది ఉంటే అది కూడా సమస్యాత్మకమై అనారోగ్య సమస్యలకు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా మనకు చేతబడి చేసినా కానీ, లేదా ఏదైనా గ్రహాల యొక్క ప్రభావం కానీ, ఏదైనా నరదృష్టులు కానీ, అవన్నీ కూడా అందులో ప్రభావాన్ని చూపెట్టి మీ దగ్గర డబ్బు నిలవడదు అసలే. ఇది కాకుండా మనము వాస్తురీత్యా కూడా ఇల్లు చక్కగా ఉండాలి. వాస్తు ప్రకారంగా ఇల్లు అని అంటే చాలామంది నాకు వాయువ్యం పెరిగింది, నాకు నైరుతి పెరిగింది అంటే ఇల్లు నిర్మాణము చతురస్రాకారంలో కానీ దీర్ఘచతురస్రాకారంలో కానీ ఉంటే సరిపోతుంది. స్థలాల విషయంలో కాదు. ఎంత స్థలం ఉన్నా కానీ మనం ఇల్లు కట్టేటప్పుడు అది చదరంగా ఉందా దీర్ఘచతురస్రాకారంగా ఉందా చూసుకోవాలి. ఏదో ఒక 2 ఇంచులు 3 ఇంచులు మన ఇల్లులో ఈశాన్య భాగాన్ని పెంచాలి, కానీ బాగా పెంచితే కూడా చాలా కష్టం. అలా పెంచినప్పుడు ఆగ్నేయం తగ్గినట్టు అవుతుంది. ఆగ్నేయం తగ్గితే ఆకలి బాధలు అవుతాయి. మనం ఇల్లు నిర్మాణంలో నైరుతి భాగంలో ఖచ్చితంగా 90 డిగ్రీలు ఉండాలి. అక్కడ ఏదైనా స్థలం ఉంటే దాన్ని వదిలేసి కట్టేసుకోవాలి, దానికి ప్రహరికి వదిలేసేయాలి. దానికి చుట్టూ స్థలము ఉన్నా లేకున్నా ఏమీ పర్వాలేదు, కానీ ఇల్లు మాత్రం ఖచ్చితంగా 90 డిగ్రీలు నైరుతిలో ఉండాలి. మనం దాచిపెట్టుకునే డబ్బులు ఏవైతే ఉంటాయో నైరుతి రూములో పెట్టుకునే అవకాశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
నైరుతి రూములో డబ్బులు ఉన్న వారికి ఆర్థికంగా లాభాలు ఉంటాయి. వాయువ్యంలో కూడా పెట్టవచ్చును, కానీ వాయువ్యం కంటే నైరుతి చాలా బెస్ట్. ఆగ్నేయ స్థానాలలో డబ్బులు బీరువాలు కానీ ఇంకా ఇతరత్ర విషయాన్ని పెట్టకూడదు. వీలైనంత మట్టుకు నైరుతిలోనే పెట్టండి. అక్కడ ఉన్నప్పుడు మీకు ఆర్థిక వెసులుబాట్లన్నీ బాగా జరుగుతాయి. ఇకపోతే వాయువ్యంలో కనుక పెరిగి ఉండేది ఉంటే, ఇల్లు కట్టిన ఇల్లు వాయువ్యంలో పెరిగి ఉండేది ఉంటే, 1 ఇంచు కాదు 2 ఇంచులు కాదు, ఏ ఒక పావించైనా కానీ పెరిగి ఉండేదంటే మానసిక సమస్యలు, ఇంటిలో కలతలు, పిల్లలు చెప్పినట్టు వినపోవడం, డబ్బులన్నీ వృధా అయిపోవడం, వాహనాల ప్రమాదాలు, మానసికంగా కుంగిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా మనకు డబ్బుకు ఆర్థిక విషయాలన్నీ వెసులుబాటు చేసేందుకే. ఇకపోతే ఇవన్నీ సరిగానే ఉన్నాయి, జాతకరీత్యా కూడా సరిగానే ఉన్నాము, ఏదైనా లోపం జరుగుతుందంటే అప్పుడు మనం డైరెక్ట్గా దైవాన్ని దగ్గరికి వెళ్ళవలసింది. లక్ష్మీ యంత్రం, శ్రీ మహాలక్ష్మి యంత్రాన్ని ఒక మంత్రాన్ని తీసుకొని ప్రతి అమావాస్య నాడు దాన్ని చేయాలి. అమావాస్య రోజు నాడే ఎందుకు చేయాలంటే అదొక శాస్త్రం. అది లక్ష్మీ మంత్రాన్ని ఒక లక్ష్మీ యంత్రాన్ని జపతపాదులు చేసిన తర్వాత చేసుకొని దాన్ని నిత్యం పూజ చేసి ఆ మంత్రాన్ని ప్రతిరోజు మనం పఠనం చేస్తే ఆర్థికంగా వెసులుబాటు అవుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా అది నేను చెప్పిన విషయం కాదు, ఏదో గొప్పలో చెప్పిన విషయం కాదు. జగద్గురు శంకరాచార్యులే చెప్పారు, కనకధారాస్తవం చదివితే ఆర్థిక విషయాలు పోతాయని. ఎంతోమంది చదివారు, లక్షల రూపాయలు సంపాదించారు. అష్ట దరిద్రాలను పారదోలేందుకు లక్ష్మీ యంత్రం బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది కాకుండా మనం ఏం చేయగలుగుతామంటే రత్నధారణ చేయాలి. కనక పుష్యరాగాన్ని ఎవరైనా కనక పుష్యరాగాన్ని ధరించవచ్చు, దానికి ఏమీ బాధ లేదు. లేదా వ్యాపారస్తులు గ్రీన్ పచ్చ ఎమరాల్డ్ అయినా లేదా పచ్చనైనా ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఎన్ని సమస్యలకు మనం పరిష్కారం పెట్టిన వాళ్ళు అవుతాయి ఇవన్నీ కనుక పాటిస్తే. మీకేదైనా జాతక సమస్యలు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు కావలసిన వెసులుబాట్లు నీకు ఏర్పాటు చేస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.